చంద్రబాబుకు షర్మిల క్రిస్మస్ కానుక, వైఎస్ కుటుంబం తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ లోకేష్ ట్వీట్. సో మీరు చూసుకుంటే తెదేపా అధినేత చంద్రబాబు కుటుంబ సభ్యులకు సీఎం జగన్ సోదరి, వైతేపా అధ్యక్షురాలు వైఎస్ షర్మిల క్రిస్మస్ కానుక పంపించారు. దీంతో పాటు the YSR family wishes you a delightful Christmas and a blessed 2024 అని రాసి ఉన్న గ్రీటింగ్ కార్డును పంపారు. ఈ విషయాన్ని ఆదివారం ఎక్స్ వేదికగా తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పంచుకున్నారు. షర్మిలకు ధన్యవాదాలు తెలియజేశారు. అద్భుతమైన కానుకలు పంపినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నారా కుటుంబ తరపున మీకు, మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్, నూతన సంవత్సర శుభాకాంక్షలని ట్వీట్ చేశారు. షర్మిల పంపిన గ్రీటింగ్ గిఫ్ట్ బాక్సుల చిత్రాలను కూడా ట్వీట్కి అయితే జత చేశారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా వైఎస్ షర్మిల గారు అయితే చంద్రబాబు కుటుంబానికి గిఫ్ట్స్ క్రిస్మస్ కానుకలు పంపడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.